హాయ్ అండి, ఇవాళ నేను మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ తయారు చేస్తున్నాను. కావాల్సినవి రెండు మ్యాంగోస్, మూడు అరటిపండ్లు, దానిమ్మ గింజలు ఒక కప్పు, ఇవి వచ్చేసి పుచ్చకాయ ముక్కలు. ఇప్పుడు తయారు చేసుకుందాం. ముందుగా వీటన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకుందాం. మనము ఈ అరటికాయను కూడా పీసెస్గా కట్ చేసుకుందాము. ఇప్పుడు వీటిని ఇప్పుడు ఇవి మిక్సీలో వేద్దాం. మిక్సీలో ఒక్క జస్ట్ ఒక్క తిప్పేసుకొని అట్టా తిప్పుకుంటే సరిపోతుంది వీటన్నింటిని. ఇప్పుడు ఇది మిక్సీలో వేసి ఇది ఇందులో వేసుకుందాం. మెత్తగా మెదిగిపోయింది, ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం ఇప్పుడు ఈ పుచ్చకాయను కూడా మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ దానిమ్మ గింజలు కూడా ఒక రెండు తిప్పులు మెదిగించుకుందాం మెత్తగా. ఇప్పుడు ఈ దానిమ్మ గింజలు కూడా బ్లెండ్ చేసుకొని ఇందులో వేసేస్తున్నా. ఇవి కనుక ఒక గంట మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకొని కనుక తాగితే చాలా బాగుంటుంది ఈ జ్యూసు, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూసు. మనం ఏ ఇంగ్రీడియంట్స్ కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇందులో యాపిల్ కానీ ఇంకా మనకి ఏది కావాలన్నా ఏ సపోటా కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని గ్లాసులోకి తీసుకుందాం. సమ్మర్లో బాగా ఎనర్జీ డ్రింకు, అన్ని ఫ్రూట్స్ కలుస్తున్నాయి కాబట్టి మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.